Welcome back to my channel Anjali Kumar vlogs. ఈరోజు అయితే మీకోసం మంచి ఇంట్రెస్టింగ్ వీడియో అయితే తీసుకొచ్చాను. అదేంటంటే నెల సరుకుల కోసం అయితే డీమార్ట్కి వెళ్ళాను. అక్కడ నేను కొన్ని వస్తువుల కోసం మాత్రమే వెళ్ళాను. అక్కడ వెళ్ళి చాలా వస్తువులు తీసుకున్నాను. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం కింద ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. అయితేనే మీకు మా వీడియోస్ నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం friends. Five litres oil can అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. త్రీ మంత్స్కి సరిపడాది. మా మేమిద్దరమే ఉంటాం కదా. కంఫర్ట్ అయితే తీసుకున్నాము, పెద్దది. ఆఫర్లో రెండు వచ్చినాయి కాబట్టి. డెటాల్ తీసుకున్నాం ఫ్లోర్ క్లినిక్కి. బ్రషెస్ అయితే ఖచ్చితంగా యూజ్ చేయాలి త్రీ మంత్స్కి ఒకసారి. షాంపూ అయితే ఒకటేసారి పెద్ద బాక్స్ అయితే తీసుకున్నాము. మా వాడికి ఇప్పి మ్యాగీ సోప్స్, మా ఆయన డెటాల్ వాడతాడు, నేనైతే సింతాల్ యూజ్ చేస్తాను. ఇంకా అంట్ల సబ్బులు అయితే తీసుకున్నాం డజన్ డజన్ అన్నీ. ఇంకా కొన్ని దానికి వెళ్తే బాటిల్స్ కూడా తీసుకున్నాం అక్కడ నచ్చి. మా వాడికి అయితే డైపర్స్, ప్యాంపర్స్, ఎందుకంటే బయటికి వెళ్ళినప్పుడు అవి యూజ్ చేసుకోవచ్చు. సాల్ట్ ఫోర్ ప్యాకెట్స్ తీసుకున్నాము. మినప్పప్పు, కందిపప్పు, ఎర్రపప్పు, బెల్లం, ఇవైతే ఆల్ మసాలాలు అయితే టెన్ టెన్ రూపీస్వి అట్లా తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు తినడానికి అయితే బాబు కోసం బిస్కెట్స్, పూతరేకులు, డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్స్, కట్టా మిట్ట మిక్చర్స్ తీసుకున్నాం, చకోడీలు. ఇవైతే చిన్నప్పుడు మీకు గుర్తుందా ఫ్రెండ్స్? నాకైతే చాలా ఇష్టం ఇవి, అందుకే అక్కడ చూడగానే తీసుకున్నాను నేను, నాకు చాలా ఇష్టం అందుకే. ఇంకా మా వాడికి బూస్ట్, ఇవి ఇయర్ బడ్స్ క్లీన్ చేసుకోవడానికి. ఇవి తెలుసా? ఇదైతే మిరియాలు ఫ్రెండ్స్, బ్లాక్ తింటే మంచిది, ఎందుకంటే గ్యాస్ ఫామ్ అలాంటివి ఏం రాదు. ఇవైతే టూ ప్యాకెట్స్ జీలకర్ర అయితే తీసుకున్నాను. ఇంకా నా కోసం అయితే యూ ఫేస్కి Fair and Lovely Pond's white beauty తీసుకున్నాను. ఇంకా డాస్లర్ నా కోసం నెయిల్ పాలిష్ అయితే తీసుకున్నాను. ఇవన్నీ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా బాక్సెస్ కూడా తీసుకున్నాను, అక్కడ కొంచెం ఆఫర్లో దొరికితే తీసుకున్నాను boxes. Tea, coffee, tea powder, Harpic తీసుకున్నాను ఫ్రెండ్స్. స్ప్రే, ఇదేమో అన్నీ క్లీన్ చేసుకోవడానికి స్ప్రే. మా ఆయన వద్దన్నా కూడా ఈ స్ప్రే బాటిల్ అయితే తీసుకున్నాడు, యూజ్ వస్తుందని. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి.
బిల్ అయితే ఏమో మేము థౌజండ్ టూ థౌజండ్ లోపల అవుతుంది అనుకున్నాం, కాకపోతే చాలా ఎక్కువైంది ఈ వస్తువులకైతే. ఎంత అయిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, గెస్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye friends. Oil పాంచ్ లీటర్.
ఉమ్.
మన సర్ది కాదు.